క్లైమేట్ అయితే చాలా ఎండగా ఉందండి. ఎండాకాలంలో ఉన్నట్టుంది ఎండ అయితే, చాలా సెగగా కూడా ఉంది. ఇంక అందుకని చెప్పి ఏదైనా తినాలనిపించింది ఫ్రూట్ లాంటిది. ఇంక ఇక్కడైతే మా బాబు కూడా పనుకున్నారు. సో వారైతే చక్కగా ఏసీ అయితే ఆన్ చేసేసుకొని చక్కగా అయితే పనుకున్నారండి. ఈ ఫ్యాన్ అయితే పాడైపోయింది. సో వారైతే ఇక్కడే కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు కదా ఈ ఫ్యాన్ కింద. ఇంకా పాడైపోయేసరికి వారికి ఆ గాలి లేక ఏదోలా అనిపించినట్టుంది. ఇంకా వచ్చి పనుకున్నారు వారు కూడా. ఇంకా నేనైతే చెప్పాను కదా ఏదైనా తినబుద్ధి అవుతుందని, అందుకని ఇది ఉంటే కర్బూజకాయ కట్ చేసి తినేద్దాం అనుకుంటున్నా. మొత్తం నేను దీన్ని అయితే కట్ చేద్దాము. దీన్ని కూడా వాష్ చేద్దాం. కట్ చేసాను, వాష్ అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇలా వస్తున్నాయి కదా రౌండ్గా. మేము చిన్నప్పుడైతే కర్బూజా కాయలండి నార్మల్గా, ఇంకా మా ఊళ్ళో అసలు దొరికేవి కాదు. ఇంకా అప్పుడు ఆ టైంలో మా తాతయ్య తెచ్చేవాళ్ళు బద్వేలు నుంచి పంపించేవారండి. మా అమ్మకి చాలా ఇష్టము ఈ గింజలు కూడా, భలే ఇష్టం మా అమ్మకి. తిని ఎప్పుడైనా మా నాన్న రావడం షాప్లో నుంచి లేట్ అయితే చిన్నప్పుడు మా అమ్మ ఈ గింజలన్నీ తిని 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 మొత్తం ఇంట్లో అసలు అదేదో పూల పాన్ పడినట్టు వేసి పెట్టేది తొక్కుల్ని. బాగుంటుందండి. మా అమ్మ నేను మా అక్క పోటీ పెట్టుకునే వాళ్ళం. నేను అసలు తినకపోయేదాన్ని, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. మా అక్క బాగా తినేది. ఇంకా మా అమ్మ అయితే అసలు చెప్పక్కల్లా, నాన్ స్టాప్ భలే తినేదండి ఈ గింజలనైతే. ఇది కూడా ఇష్టం మా అమ్మకి.
హలో ఫ్రెండ్స్, ఏంటి మధ్యలో చెప్తున్నా అనుకుంటున్నారా? ఇదైతే నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్. ఒకేసారి అంత టైం పెట్టినా కూడా ఎక్కువ వాచ్ చేయరు కదా, అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేశాను. అంటే డైలీ వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నా, అందువల్ల అన్నమాట. ఇంక ఇక్కడైతే afternoon నుంచి వారు కింద పడ్డారు కదా, కింద పడేసరికి ఇంకా కొంచెం భయపడ్డారు. దెబ్బేం పెద్దగా తగలేదు కానీ వారైతే భయపడ్డారు. ఇంక భయపడి పనుకున్నారు afternoon టైంలో.
ఈ జ్యూసే తాగుతాను, చాలా ఇష్టము. ఇది జ్యూస్ వేసుకొని దీని మీద హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ వేసి ఇంకా కొంచెం కాజు డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నామనుకోండి, అదే తాగామనుకోండి చాలా బాగుంటుంది ఇది. అండ్ నేనైతే షుగర్ అలాంటివి జ్యూస్లో తప్ప నార్మల్గా తినేటప్పుడు యాడ్ చేయను.
అంత లేదు ఇది టేస్ట్. లాస్ట్ టైం తెచ్చింది చాలా బాగుంది. జ్యూస్ వేసుకొని ఉన్నా బాగుండేదేమో, చల్లగా ఉండేది. జ్యూస్ వేసుకొని తాగేద్దాం.
మామూలుగా మిక్సీ మనం మసాలాలు వేసుకోవడానికి కొంటాం కదా, నేనైతే ఈ జ్యూసర్ కోసమే కొన్నా అప్పట్లో మిక్సీ. మిగిలినవన్నీ తక్కువ కాస్ట్ ఉన్నా కానీ ఈ మిక్సీ మాత్రం జ్యూసర్ కోసం కొన్నా. ఈ మిక్సీ కూడా నాకు ఒక మంచి మెమొరీ అండి, ఎందుకంటే ఇది మా మమ్మీ కొనిచ్చింది. సో అప్పట్లో ఆ విధంగా ఆ మిక్సీ అయితే తీసుకున్నాను అనమాట. అప్పుడు ఎక్కువ యూజ్ చేశానో లేదో గుర్తులేదు కానీ ఇంకా బాబు పుట్టాక అయితే బాగానే యూజ్ చేస్తున్నా ఈ జ్యూస్ అన్నీ అయితే. సమ్మర్ మొత్తం దీంట్లోనే వాటర్ మిలన్ జ్యూస్ అన్నీ వేసుకుంటా.
మన కర్బూజా జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ జ్యూస్ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఇలా ఒకసారి. జస్ట్ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా వాటర్ ఎక్కువ వేసినట్టున్నా, it's okay, తాగేద్దాం, కొంచెం చల్లగా ఉంటుంది. నేనైతే జ్యూసెస్ని తీసుకోవడం పెద్దగా రికమెండ్ చేయను, ఎందుకంటే నా ఒపీనియన్ ప్రకారం ఫుడ్ని ఫుడ్ లాగే మనం టేస్ట్ చేయాలి. బట్ ఎప్పు ఎప్పుడైనా ఇలా తాగబుద్ధి అయినప్పుడు బయట తాగే బదులు ఇలా ఇంట్లోనే తాగుతున్నాం అనుకోండి, బయటకు వెళ్ళినప్పుడు పెద్ద క్రేవింగ్స్ ఉండవు. జ్యూస్ని జ్యూస్ లాగా కాకుండా వద్దులేండి, చెప్తే బాగోదు, కురి తాగినట్టు తాగుతున్నానేమో అనిపిస్తుంది. ఒక గ్లాస్ తాగేసా, ఇది ఇంకో గ్లాసు. అంటే చాలా డీహైడ్రేట్గా ఉంది బాడీ, అందువల్ల హెడేక్ కూడా ఫుల్గా ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదు. కొన్ని టీ తాగుదామంటే టీలు తాగి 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 ఈ మధ్య హెడేక్ ఉందని చెప్పి అసలు మొత్తానికైతే అది ఏమంటారు, గొంతులో ఒక రకంగా అయిపోయింది. ఇంకా టీ కూడా ఎక్కువ అయితే తాగలేకపోతున్నా. సో అందుకనే ఇంకా ఈరోజు అయితే ఇలా జ్యూస్ అయితే వేసుకున్నా. కొంచెం అంటే నాకు బాగా హెడేక్ ఉన్నప్పుడు కొంచెం మంచిగా టీ కానీ లేదంటే చల్లగా జ్యూస్ కానీ తాగితే బాగుంటుంది, కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అందుకని చెప్పే తాగుతున్నాను. అదే మామూలుగా ఒక గ్లాస్ తాగాల్సింది రెండు గ్లాసులు అయితే తాగేస్తున్నాను. బూస్ట్ అంతా కిందకి వెళ్ళిపోయింది, రాదేమో ఇంకో. మీరేం చేస్తారండి? అంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తారా, జ్యూస్ తాగుతారా, లేదంటే టీ తాగుతారా? ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకంగా ఉంటుంది. నేనైతే ట్యాబ్లెట్స్ అస్సలు యూజ్ చేయనండి. నాకు నచ్చని పదం అంటే పెయిన్ కిల్లర్. ఏదైనా ట్యాబ్లెట్ వేసుకోమంటే నాకు అస్సలు నచ్చదు.
అంతకుముందు ఇంజెక్షన్ అయినా వేయించుకునేదాన్ని, ట్యాబ్లెట్ అసలు వాడేదాన్ని కాదు. ఇప్పుడు ఇంజెక్షన్స్ అన్నా చాలా భయం అవుతుంది. అసలు నాకు మెడిసిన్ అంటేనే భయం పట్టుకుంది, అంత భయం వేస్తుందండి. మనకు తెలియదు కానీ మన బాడీ మనకు తెలియకుండానే మెడిసిన్స్ వల్ల చాలా డ్యామేజ్ అయిపోతుందేమో అనిపించింది. ఇది నా ఒపీనియన్ మాత్రమే. అలా అని చెప్పి కొన్ని ఉంటాయండి డిసీజెస్, వాటికి మెడిసిన్ వాడకపోతే తప్పదు, వాడాల్సిందే కంపల్సరీ. సో అలాంటి వాటికైతే యూజ్ చేయండి. చిన్న చిన్న వాటికి అంటే కొంచెం తలనొప్పి, కడుపు నొప్పి, వీటన్నిటికీ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయొద్దు. అది అంత మంచిది కాదు హెల్త్కి. చాలామంది అండి ఇప్పుడైతే టీనేజర్స్ కూడా కడుపు నొప్పి వస్తే అసలు ట్యాబ్లెట్లు చాలా వేస్తారు. నాకు ఫస్ట్ నుంచి లేదులేండి అలవాటు, కడుపు నొప్పికి ట్యాబ్లెట్స్ వేసుకోవడం అలాంటి అలవాటు అయితే ఫస్ట్ నుంచి లేదు. నొప్పినైతే నేను చాలా వరకు బేర్ చేస్తాను. ఇంకా నా వల్ల కాదన్నప్పుడు నాకు ఫీవర్ వచ్చేస్తుంది ఫుల్గా. ఫీవర్ వచ్చినా కానీ మా హస్బెండ్ పదా నీకు ట్యాబ్లెట్ తెచ్చిస్తా అంటే అసలు ఊరుకోను, ఇంజక్షన్ అయినా వేయించుకుంటా. ఇప్పుడైతే అది కూడా వేయించుకోవట్లేదులేండి. సో అది మీలో ఎవరేం చేస్తారో కామెంట్ చేయండి, జస్ట్ తెలుసుకుంటాను అంతేనండి. ఇంకా టైం అయితే ఫోర్ అవర్స్తుంది. ఇంకా నేనైతే ఈ టైంకి ఇల్లు మొత్తం క్లీన్ చేసేస్తా ఈవినింగ్ టైంలో. అసలు ఇప్పుడు లేట్ అనుకోండి, మామూలుగా చెప్పాలంటే త్రీకైనా నేను క్లీన్ చేసేస్తా. అలా క్లీన్ చేసేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ఏముంది క్లీన్ చేయడానికి అనుకోవడానికే లేదు. ఎప్పుడు ఇలాగే ఉంటుందని కాదు కానీ ఆల్మోస్ట్ ఇంతకన్నా ఘోరంగా ఉంటుంది. ఈరోజు చాలా తక్కువ అనుకోండి. ఇంకా మా వాడు స్కూల్ నుంచి రాగానే చూసారుగా, ఇంకా వాడి ఇష్టం అన్నమాట. సోఫాని సోఫా లాగా కాకుండా, బెడ్ని బెడ్ లాగా కాకుండా వారికి నచ్చినట్టు వారు వాడుకుంటారు. హోంవర్క్ చేయరా అంటే పనుకున్నది, ఇంక లేస్తే యాక్టివ్గా రాసేస్తారులేండి, పెద్ద కష్టపడక్కర్లేదు. ఇది ఈరోజు స్కూల్లో స్లేట్ వర్క్ అంట, బాగానే రాస్తారు. రైటింగ్ అయితే బాగానే రాస్తారు, చెప్పినట్టు వింటారు మెయిన్ అది. బాగానే రాస్తారులేండి. ఇది నిన్న కొత్త స్లేట్ అయితే తీసుకున్నారు. వాటి పాత స్లేట్ ఏం చేశారంటే చూపిస్తా ఆగండి. ఓది పాత స్లేట్ మంచిగా రాశారు కదా, నేను కూడా అలాగే అనుకున్నా. అబ్బా భలే రాశారే మంచిగా నీట్గా వాడే లైన్స్ కొట్టుకొని రాశారు అన్నమాట. తీరా చూస్తే చూడండి పరిస్థితి ఇది, ఇది పోవట్లేదు, దేంతో రాశారో తెలీదు. ఇంకా చేసేది ఏం లేక నిన్న మా ఆయన వెళ్తుంటే తనకి చెప్పి ఇంకా కొత్తదైతే తెప్పించేశాను. ఇది మా ఊరి సామ్రాజ్యం అండి. దీన్ని అమ్మో టచ్చే చేయకూడదు, చేసామనుకో ఇంకా సర్దలేమన్నమాట, అంత ఉంటుంది. అన్నీ ఇంట్లో ఏమైనా వస్తువులు పోయినవన్నీ దీంట్లోనే ఉంటాయి. చూపిస్తా ఒకసారి ట్రయల్ మీకు.
అసలు అన్నీ ఇంకా చెప్పక్కల్లా, ఇంట్లో ట్రాష్ నుంచి మొదలుకొని ఏమైనా వస్తువులు పోయాయంటే దీంట్లోనే ఉంటాయి ఖచ్చితంగా. దాన్ని నేను సర్దుతూనే ఉంటా, మా ఊరు అలా వేస్తానే ఉంటారు. సర్దడం అయితే కంప్లీట్ అయింది కదా, ఇంకెందుకు ఆలస్యం, house cleaning అయితే మొదలు పెట్టేద్దామా. ఫస్ట్ ఏ రూమ్ స్టార్ట్ చేద్దాం, ఈ రూమ్ నుంచి అనమాట. ఆబ్వియస్లీ ఎందుకంటే ఈ రూమ్లో చాలా తక్కువ ఉంటుంది చెత్త. సో మనం అలా ఊడ్చినప్పుడు కొంచెం ఎనర్జీ మనకి ఎక్కువ సేవ్ అవుతుంది అన్నమాట. అంటే ఎక్కువ చెత్త ఊడ్చినప్పుడు ఇంకా అక్కడికే అలసిపోయి ఇంకా ఊడ్చాలని అయితే నాకు అనిపించదు. సో అందుకని ఈ రూమ్లో తక్కువ ఉంటుంది కాబట్టి ఈ రూమ్ నుంచి స్టార్ట్ చేసేయాలి. ఈ గీతలు మీకు వీడియోలో చాలా నల్లగా కనిపిస్తున్నాయి కానీ అంత నల్లగా అయితే లేదులేండి, బాగానే ఉంది. ఇదంతా సిమెంట్ లాగుంది, తుడిస్తే పోయిద్దేమో. ఇంటికి వచ్చినప్పటి నుంచి వీటిని తుడిచే ఓపిక కూడా నాకు కలగలేదు, ఆ భాగ్యం రాలేదన్నమాట, అసలు కుదరలేదు. ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అంత బిజీ లైఫ్ అయిపోయింది, అసలు టైం అంటే ఇంత తక్కువ ఉంటుందా అని ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇంకా అసలు సీసలైన చెత్త రూమ్ అన్నమాట, అదే బెడ్రూమ్. ఈరోజు ఇక్కడ కూడా చాలా తక్కువే ఉన్నట్టుంది, పెద్దగా లేదు. సో ఇదంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ చూద్దాం, ఏమైనా ప్రిపేర్ చేస్తే వీడియో తీస్తాను. రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, చాలా చాలాసార్లు చెప్పాను అన్నమాట, నా జుట్టు నా తల్లో కన్నా మా ఇంట్లో కిందనే ఎక్కువ ఉంటుందని చెప్పి. ఈ మధ్య కొంచెం తగ్గింది. ఏమైనా యూజ్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒకటికి రెండు సార్లు ఊదుస్తున్నా అంతే, సింపుల్గా. ఒకేసారి ఊదిస్తే ఎక్కువ జుట్టు కనిపిస్తుంది. సో నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకులే ఇదంతా అని చెప్పి ఒకటి ఒకటికి రెండు సార్లు ఊదుస్తున్నాను అనమాట. అంతేనండి, సింపుల్ tips మన లైఫ్ని చేంజ్ చేసేస్తాయి, ఏమంటారు? అంతే కదా, ఎక్కువ బాధపడకుండా చిన్న చిన్న tips మన లైఫ్ని చాలా చేంజ్ చేసేస్తాయి అన్నమాట. సో ఏ విధంగా సో జుట్టు ఎక్కువ రాలుతున్నప్పుడు ఎక్కువ బాధపడద్దు, అది కింద ఎక్కువ కనిపిస్తే ఎక్కువ బాధపడి మనము సఫర్ అయ్యే బదులు ఒకటికి రెండు సార్లు ఊడ్చామనుకోండి కొంచెం తక్కువ తక్కువ కనిపిస్తుంది. సో మీరైతే ఫాలో చేయండి, మీకు కూడా యూజ్ అవుతుందనే చెప్తున్నాను. తాహిర్ పండు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు, నిద్రపోయి లేచేశారన్నమాట. క్యా హోంవర్క్ లిఖతా హై మా తాహిర్?
R A T R A R A T N learning.
Tahir వాళ్ళకి ఇప్పుడిప్పుడే వర్డ్స్ అయితే నేర్పిస్తున్నారు, సో అందుకే కొంచెం నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నారు.
C A T can.
సిఏటినేవో N C A N can.
C N can.
P A N pan,
P A N ban,
M A N man.
M A N man.
Okay, లిఖ్ దాలో. మా బాబు ఎలా అంటే అంతకుముందు కూడా స్కూల్ జాయిన్ అవ్వకముందు నేను ఎంత చెప్పినా వాడు నేర్చుకునేది తక్కువ. స్కూల్లో మాత్రం ఒకసారి చెప్తే చాలు, టీచర్ మంచిగా నేర్చేసుకుంటారు అన్నమాట. ఇంకా వారి పనిలో వారు ఉంటే ఇంక వారు ఒక్కరినే ఎందుకులే వదలడం అని చెప్పి నేను నువ్వు పక్కన కూర్చో అన్నారు.
M A T man.
సో ఖాళీగా మనం పక్కన కూర్చుంటే మన పనులు ఎవరు చేస్తారు, అందుకని చెప్పి ఇలా పొద్దున్న ఉతికిన బట్టలన్నీ ఇంకా మడతైతే వేసేస్తున్నాను. ఇంకా వారి హోంవర్క్ అయ్యేలోపు నాకు ఈ పని కంప్లీట్ అయిపోతుంది. తాహిర్ది హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేసారు. ఇప్పుడు తాహిర్ ఫ్రీ బర్డ్ అన్నమాట, ఇంక మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అచ్చా లిఖా బేటే, వెరీ గుడ్ మా.
Ah.
ఒకరోజు అయితే తాహిర్ తలకి ఆయిల్ పెట్టేశాను ఫుల్గా. ఆ రోజు పన్నామన్నమాట ఇవన్నీ. వారేం నీట్గానే పెడతారు, నా వల్లే జరిగింది. వెరీ గుడ్ తాహిర్ పండు, good boy, well done. Close కన్నా బుక్
मैं क्लोज कर।
హ్యాపీ.
हाँ, ये पूरे पेज हो गए तो ये लिख डालते One one.
ఎస్.
And ఇక్కడైతే స్వీట్ కార్న్ అయితే ఒలుసుకుంటున్నా. ఈవినింగ్ స్నాక్ అయితే ఇది చాలా వరకు ఉంటుంది మా ఇంట్లో అయితే. అసలే మనకి వైరల్ అయిన వీడియో కదా స్వీట్ కార్న్ అంటే, మరీ వైరల్ కాదులేండి, కొంచెం బాగానే వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారు. దీన్ని వలిచే టెక్నిక్ అప్పట్లో బాగా పాపులర్ అయింది అన్నట్టు మంచిగా చాలామంది లైక్ చేశారు. ఇంకా అలా వలుద్దాం అనుకుంటే నాకైతే వేలికేమో తెగింది. మరీ అసలు ఇదైతే వాకిలు ఉంటుంది కదా, దాంట్లో వేసుకుందాం మొన్న వేలు ఏదో ఆలోచిస్తూ అసలు ఎప్పుడు ఎక్కడ నాకు దెబ్బలు తగులుతాయో నాకే అర్థం కాదు. మొత్తానికైతే ఇంకా కష్టపడి వలిచేశాను. ఈ స్వీట్ కార్న్ అయితే న్యూ పద్ధతిలో, అంటే ఆల్రెడీ చూసారో లేదో మరి తెలియదు, దీంట్లోనే ఇంకా నీళ్ళు, కొంచెం ఉప్పు, పసుపు, కారము, ధనియాల పౌడర్ అండ్ కొద్దిగా చికెన్ మసాలా వేసి ఉడికించేసామనుకోండి, మనకి మూవీ థియేటర్లో అక్కడ అమ్ముతుంటారు కదా స్వీట్ కార్న్, ఆ టేస్ట్ ఉంటుంది. అంతకుముందు ఏంటంటే నేను ఉడకబెట్టేసి ఆ తర్వాత ఇవన్నీ మిక్స్ చేసేదాన్ని, పెద్దగా టేస్ట్ అనిపించేది కాదు. సో ఇలా చేసినప్పటి నుంచి భలే టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడైతే సన్సెట్ అవుతా ఉంది. ఇంకా నేను స్వీట్ కార్న్ ప్రిపేర్ చేసేసరికి డెడ్లీ కాంబినేషన్ కదా, ఇలా సన్సెట్ చూస్తూ అలా వేడి వేడిగా స్వీట్ కార్న్ తింటుంటే బాగుంటుంది. బట్ రెయినీ డేస్లో ఇంకా బాగుంటుంది. కానీ ప్రజెంట్ అయితే ఇక్కడ క్లైమేట్ చాలా హాట్గానే ఉంది ఈరోజైతే. అసలు ఏంటో సమ్మర్ వస్తుందో ఏమో అన్నట్టుంది.
ఇంకా మా హస్బెండ్ ఏమైనా వస్తున్నారేమో అని చెప్పి వీడియోని అయితే జూమ్ చేసి జూమ్ చేసి మరీ చూస్తున్నా, తన బైక్ ఏమైనా కనిపిస్తుందేమో అని చెప్పి. పెద్దగా యూజ్ లేదు, అంటే కాళ్ళు బైక్లు పోయేది కనిపిస్తుంది కానీ మనిషి ఎవరు అనేది క్లారిటీగా అయితే కనిపించట్లేదు ఎంత జూమ్ చేసినా. ఇంకా వాళ్ళ ఆఫీస్ దగ్గర మొత్తం జూమ్ చేసి అయితే చూశాను. అంటే ఇదో టెక్నిక్ అన్నమాట, ఈజీ కదండి ఫోన్లో అలా. ఇంకా స్వీట్ కార్న్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఈ లోపు. చెప్పాను కదా, అంటే దీంట్లో మొత్తం నీళ్ళంతా ఇంకిపోయే వరకు అయితే ప్రిపేర్ చేయొద్దు, నీళ్ళు అలాగే ఉండాలి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి వాటర్ అయితే. మీరు మామూలుగా వేసుకునే దానికంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. మరి నీళ్ళు దాంట్లో ఇంకిపోయేలా వేసినా కానీ పెద్ద టేస్ట్ అనిపించదు, అంటే ఎక్కువ ఘాట్ అయిపోతుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరైతే ఇంట్లో కంపల్సరీ. చేసి ఎలా ఉందో నాకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా కామెంట్ చేయండి. ఇంకా బయట కూర్చొని తిందాం పద్దా అని చెప్పి మా బాబుని తీసుకెళ్ళి కుర్చీ వేయనా అంటే వద్దులే కింద కూర్చుందామన్నారు. ఇంకా నేను వారైతే చక్కగా కింద కూర్చొని అయితే తింటున్నాము. ఈ ప్లేట్ నీకు, ఈ ప్లేట్ నాకు అని చెప్పి. వారైతే తక్కువ ఉన్నవే తీసుకున్నారు, ఎందుకంటే అవి స్వీట్ కార్న్ కదా. ఇంకా ఈలోపు వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు. ఈరోజు కొంచెం తొందరగానే వచ్చారు, అంటే పని అయిపోయినట్టుంది. ఇంకా తనకు కూడా కొద్దిగా ఉంటే వేసి ఇచ్చేసాను, తింటా ఉన్నారు. వీరైతే నాతో ఫైటింగ్ చేస్తున్నారు. సో ఇదన్నమాట ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అంటే afternoon నుంచి చాలా వరకు ఇలాగే ఉంటుంది, కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయి. సో వీడియో లాస్ట్ వరకు చూసారంటే నచ్చే ఉంటుంది కదా. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది స్వీట్ కార్న్ లవర్స్ ఉన్నారు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. Bye bye.